Hello, good morning. ఎవరు లైక్ ఇచ్చారు కామెంట్ చేయండి. హాయ్ ఝాన్సీ అక్క, good morning. Hi Veera, good morning. Second like, thank you. Good morning మా నందిని. గుడ్ మార్నింగ్ అక్క. టిఫిన్ చేశారా? వీరా తిన్నావా? ఎలా ఉంది హెల్త్ ఇప్పుడు? గుడ్ మార్నింగ్ సూర్యుడు, నీకు కూడా గుడ్ మార్నింగ్ సూర్యుడు. హాయ్ వీరా తమ్ముడు అంటుంది ఝాన్సీ అక్క. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, అందరికీ గుడ్ మార్నింగ్. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి, లైక్ వస్తుంది. గుడ్ మార్నింగ్ తమ్ముడు. హాయ్ ఝాన్సీ అక్క, టిఫిన్ చేశారా ఇద్దరు? గుడ్ మార్నింగ్ ఝాన్సీ అక్క. అన్నం తిన్నాను మా నందిని చెల్లి. అవునా, ఏం కర్రీ అక్క? నేనైతే ఉప్మా తిన్నా ఇప్పుడే, తిని టాబ్లెట్స్ వేసుకున్నా. ఫుల్ దగ్గు జలుబు తగ్గలేదు ఇంకా. హైడ్లో ఉండకండి ప్లీజ్, లైక్ అండ్ కామెంట్ చేయండి. వీరా తిన్నావా?
రోజు పెడుతున్నావా లైవ్ నందిని చెల్లి? నాకు నోటిఫికేషన్ రావడం లేదు. నిన్న నిన్న పెట్టలేదక్క. నిన్న మొన్న పెట్టలేదు. ఇంకా పనులుంటాయి కదా, ఎవరు రారు లైవ్ కానీ పెట్టలేదు. లేదు సూర్యుడు పోలీస్ స్టేషన్ పోతున్నా. ఎందుకు? ఉల్లిగడ్డ శనగపప్పు కర్రీ. ఓ ఓకే ఓకే. వీర తమ్ముడు ఏమైంది? అవును, ఏమైంది? మా ఫ్రెండ్ ప్రసాద్ అని వేరే అబ్బాయి నరికాడు. సో కేసు. అమ్మో. సాక్ష్యం మేమే కదా. Okay okay. Don't hide guys, ఎవ్వరు లేరు. అయ్యో అవునా, తను ఎలా ఉన్నాడు ఇంతకీ? న్యూ ఇయర్ వస్తే ఏదో ఒక గొడవ ఏదో ఒకటి అవుతుంది. కనీసం ఎక్కడ ఒక చాటైనా చిన్న గొడవ అవుతుంది కదా. ఐదు కుట్లు పడ్డాయి మా ఫ్రెండ్కి. అమ్మో. నాకేంటి మీ ఇద్దరు కూడా కనిపించట్లేదు, జీరోలో ఉంది. ఎందుకలా? హైడ్లో ఉండకండి ప్లీజ్, లైక్ అండ్ కామెంట్ చేయండి. అమ్మయ్య సేఫ్. నీకేమైనా అయిందా తమ్ముడు?